అందరికీ నమస్కారం. Welcome back to my channel. మనం ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు దేవునికి పూలను సమర్పిస్తాము. అయితే మన జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కొన్ని రకాల పూలకు చాలా దైవశక్తి ఉంటుంది. అలాంటి పూలతో దేవునికి పూజ చేస్తే మీరు చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. కొన్ని శక్తివంతమైన పూలతో దేవుణ్ణి పూజిస్తే మీరు చేసే పూజలన్నీ దేవుని పాదాల చెంతకు చేరుతాయట. కాబట్టి ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు పూజలో ఉపయోగించవలసిన కొన్ని శక్తివంతమైన పూల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. గన్నేరు పూలకు అత్యంత దైవశక్తి ఉంటుంది. కాబట్టి గన్నేరు పూలతో దేవుణ్ణి పూజిస్తే అఖండ కుబేర రాజయోగం వరిస్తుంది. ఎవరైతే గన్నేరు పూలతో పూజ చేస్తారో అలాంటి వారికి బంగారాన్ని దానం చేసినంత పుణ్యం లభిస్తుంది. ముక్కోటి దేవతల ఆశీర్వాదం పుష్కలంగా లభిస్తుంది. జీవితాంతం భోగభాగ్యాలను అనుభవిస్తారు. అలాగే మీ వ్యాపారంలో అధిక లాభాలు రావాలన్నా గన్నేరు పూలతో దేవుణ్ణి పూజించండి. ఎర్ర గులాబీ పూలంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన పూలు. గులాబీ పూలతో లక్ష్మీదేవిని పూజిస్తే విపరీతమైన సంపద చేకూరుతుంది. అలాగే మీకున్న డబ్బు కష్టాలన్నీ తీరిపోయి మీ ఇంటి సంపద బాగా పెరగాలంటే ప్రతి శుక్రవారం రోజున ఎర్ర గులాబీ పూలతో లక్ష్మీదేవికి పూజ చేయండి. మీ ఇల్లంతా త్వరలోనే డబ్బుతో నిండిపోతుంది. దేవునికి విడి పూల కన్నా మాల కట్టిన పూలతో దేవుణ్ణి పూజ చేస్తే ప్రత్యేకమైన పుణ్య ఫలితం లభిస్తుంది. దేవుని పూజలో బంతి పూలను అస్సలు ఉపయోగించకూడదు. బంతి పూలలో ఎక్కువ పురుగులు ఉంటాయి. కాబట్టి పూజలో బంతి పూలను ఉపయోగిస్తే దేవుని దగ్గరకు పురుగులు వస్తాయనే కారణంతోనే పూజలో బంతి పూలను ఉపయోగించరు. సన్నజాజులతో దేవుణ్ణి పూజిస్తే వివాహ యోగం కలుగుతుంది. పెళ్లి కాని వారికి త్వరగా వివాహం కుదురుతుంది. మంచి సంబంధం నిశ్చయమవుతుంది. అలాగే శంకు పూలతో దేవుణ్ణి పూజిస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. శంఖం పుష్పాలన్నీ దేవతల పుష్పంగా భావిస్తారు. కాబట్టి శంకు పూలతో దేవుణ్ణి పూజిస్తే 7 తరాల ఐశ్వర్యం మీ కుటుంబానికి లభిస్తుంది. అలాగే జిల్లేడు పూలతో దేవుణ్ణి పూజిస్తే అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. నందివర్ధన పూలతో శివునికి పూజ చేస్తే మీ జీవితంలో ప్రశాంతత లభిస్తుంది. దేవుని పూజలో మొగ్గలను ఉపయోగించకూడదు. అలాగే కింద పడిన పువ్వులు, వాసన చూసిన పువ్వులను దేవుని పూజలో అస్సలు ఉపయోగించకూడదు. పూజలో ఉపయోగించే పూలను నీటితో కడగకూడదు. అలాగే పూజలో వాడే పూలను ఎడమ చేతితో కొయ్యకూడదు. ప్రతిరోజు ఉదయం పూట మీ ఇంటి ముందుకు కాకి వచ్చి అరిస్తే మీ ఇంట్లో దేవతలు ఉన్నారని అర్థం. కాకికి మరియు దేవుళ్లకు దగ్గర సంబంధం ఉంటుందట.
అలాగే మీ ఇంటి దగ్గర ఉడత కనిపించినా మీ ఇంట్లో దేవతలు తిరుగుతారని అర్థం చేసుకోవాలి. అలాగే పూజ గదిలో కానీ బల్లులు కనిపిస్తే మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం ఉందని సంకేతం. అలాగే ఒక్కోసారి దీపారాధన చేసేటప్పుడు గాలి రాకపోయినా సరే దీపం ఊగినట్లుగా కనిపిస్తుంది. దీపం కదులుతూ ఉన్నా సరే మీ ఇంట్లో లక్ష్మీదేవి దిష్ట వేసుకుందని అర్థం. చెట్టు నుండి పూలు కోసేటప్పుడు చెట్టుకున్న పూలన్నీ కోసుకోకూడదు. కనీసం ఒక్క పువ్వునైనా సరే చెట్టు మీద ఉండాలి. మీ జీవితంలో ఎన్ని సమస్యలున్నా సరే ఆ సమస్యలన్నీ వెంటనే తీరిపోయి సంతోషకరమైన జీవితాన్ని గడపాలంటే ఏదైనా ఒక సోమవారం రోజున శివలింగం పైన బిల్వ పత్రాలను పెట్టి శివలింగానికి ఆవు పాలతో అభిషేకం చేస్తే ఆ పరమేశ్వరుడు సంతృప్తి చెంది మీ కుటుంబానికి రాజవైభవాన్ని ప్రసాదిస్తాడు. మీకున్న సమస్యలన్నీ తీరిపోతాయి. ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు పూజలో 2 దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. ఒక్కో దీపంలో 3 ఒత్తులను ఒకటిగా వేసి ఇంట్లో దీపారాధన చేస్తే మీరు చేసే పూజలకు రెట్టింపు పుణ్యం లభిస్తుంది. లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన వాటిల్లో కలువ పువ్వు ఒకటి. మన ఇంటి గుమ్మానికి లక్ష్మీ రూపంగా భావిస్తాము. కాబట్టి ఇంటి గుమ్మాన్ని రెండు వైపులా కలువ పూలను పెడితే మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. ఒకవేళ కలువ పువ్వులు దొరకకపోయినా సరే ఏదో ఒక పువ్వును గడప దగ్గర పెట్టుకోండి. ఇంట్లో ఎలాంటి డబ్బు సమస్యలు లేకుండా ఉంటాయి. దేవునికి పెట్టే పూలను మన ఇంటి దగ్గర పెంచుకుంటేనే మంచిది. పక్కింటి వారి పూలను కోసి ఆ పూలతో దీపారాధన చేస్తే మీ పూజకు లభించిన పుణ్య ఫలితం మొత్తం పక్కింటి వారికి వెళ్ళిపోతుంది. కాబట్టి పక్కింటి వారి పూలతో ఇంట్లో దీపారాధన చేయకండి. పక్కింటి వారి పూల కోస్తే వచ్చే జన్మలో కోతిలాగా పుడతారని గరుడ పురాణం వివరిస్తుంది. సహజంగా నువ్వుల నూనెతోనే దీపారాధన చేస్తాము. కానీ ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. ఆవు నెయ్యిలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే ఊహించలేనంత ఐశ్వర్యం, అంతులేని సుఖ సంతోషాలు ప్రాప్తిస్తాయి. మల్లెపూలంటే ఆంజనేయ స్వామికి చాలా ఇష్టమైన పువ్వులు. మీ మనసులో ఉన్న కోరికలు ఏవైనా సరే అవి త్వరగా నెరవేరాలంటే ప్రతి శనివారం రోజున మీ పూజ గదిలో ఉన్న ఆంజనేయ స్వామి పటానికి కొన్ని పూలను సమర్పించి మీ మనసులో ఏదైనా కోరుకోండి. కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.